This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Indian railway contractor Srinivas Goud దగ్గర పనిచేస్తున్న అశోక్ గారిని కలవబోతున్నాము. శ్రీనివాస్ గౌడ్ గారు రైల్వే కాంట్రాక్టర్గా అద్భుతమైన విజయాలు సాధించేందుకు అశోక్ గారు ఆయన శక్తి మేరకు అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. శ్రీనివాస్ గౌడ్ గారు రైల్వే కాంట్రాక్టర్గా అభివృద్ధి సాధించడంలో తాను భాగస్వామ్యం కావడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ఇప్పుడు అశోక్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ASHOK GOUD. శ్రీనివాస్ గౌడ్ రైల్వే కాంట్రాక్టరు, మా బాస్ ఆయన. నేను శ్రీనివాస్ గౌడ్ సార్ దగ్గర మొత్తం మేనేజర్. నేను 1997లో సార్ దగ్గరకు వచ్చిన. నేను నన్ను ఎట్లా అంటే ఒక శిల్పంలాగా చెక్కిండు. చెక్కి అన్ని రకాలుగా నన్ను ఒక తమ్ముని కంటే ఎక్కువ చూసుకుంటాడు ప్రతి విషయంలో మాత్రం. ఎంతంటే మా అనుబంధం అలాంటిది కదా. 27 ఇయర్స్ అవుతుంది. మేము అన్ని తమిళనాడు చేస్తాం, మహారాష్ట్ర చేస్తాం, కర్ణాటక చేస్తాం, తెలంగాణ చేస్తాం, ఆంధ్ర చేస్తాం, అన్ని స్టేట్లో చేస్తుంటాం. ఎక్కడి వరకైనా ఎంత దూరమైనా వెళ్తాం, కాదనే ముచ్చట మా డిక్షనరీలో లేదు. ఆయన నన్ను ఎట్లా అంటే ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు హైదరాబాద్కి వచ్చినప్పుడు నాకు ఎలాంటి ఏ బస్ ఎక్కి ఎక్కడ పోవాలనేది కూడా తెలియదు. అన్నీ నన్ను అట్లా నేర్పించి నన్ను ఒక శిల్పంలాగా చెక్కిండు. ఇట్లా చెక్కితే శిల్పం చెక్కంగా చెక్కంగా ఎట్లా తయారవుతుందో అట్లా తయారు చేసిండు నన్ను. ఈరోజు ఇలా నిలబడాలంటే కారణం మా బాసే. ఇక ఆయన మేము మాటలతో చెప్పలేము, రామునికి హనుమంతునికి ఎంత బంధం ఉందో మాకు అలాంటి బంధం ఉంది అంతే. ఇక మమ్మల్ని ఏంటంటే ఒక సొంత మనిషిలాగా అంతకంటే ఎక్కువ చూసుకున్నాను నన్ను. ఎట్లా అంటే నన్ను ఇట్లా సొంత తమ్ముడు ఎట్లా చూసుకుంటాడు అంతకంటే ఎక్కువ చూసుకుంటాను నన్ను. ఇప్పటికి కూడా మాకు మా రిలేషన్ ఎట్లుంటుంది అంటే ఇక అది మాటల్లో చెప్పలేకుండా ఉంటుంది. మాది పని నేర్పించిండు, మాట్లాడడం నేర్పించిండు, ఎవరితో ఎట్లా ఉండాలో నేర్పించిండు. నేను కోపిస్తూ ఉంటుండే ఫస్ట్, కోప్పడొద్దు, మనం ఒక ఫీల్డ్లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, ఏ పని ఎట్లా చేయాలి అన్నట్టు, ఏ ఆఫీసర్ తోటి ఎట్లా మాట్లాడాలి, ఏ లేబర్ తోటి ఎట్లా మాట్లాడాలి అనేది నాకు అది నేర్పించిండు. అది చాలా గొప్పతనంగా నేను చాలా ఫీల్ అవుతా. ఇంకొకటి 2001లో నాకు యాక్సిడెంట్ అయినప్పుడు కాలు ఇరిగినప్పుడు అసలు నేను నా జీవితంలో ఇంకా నడవలేను అనుకున్న పరిస్థితిలో 1 ఇయర్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా సార్ తీసుకొచ్చి నన్ను మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేయించి నన్ను 1 ఇయర్ నన్ను మళ్ళీ బతికించిండు నన్ను. సినిమా యాక్టర్ జయప్రద తీసుకుపోయి ఒక ల్యాండ్ విషయంలో మా మిషన్ పెట్టినాము. అప్పుడు ఫోన్ లేవు. 2001లో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడితే రాజేష్ తివారి కలెక్టర్ ఉన్నప్పుడు నైట్ 2 గంటలకు వచ్చి ఎస్ఐని సర్ది చెప్పి మిషన్ సీజ్ చేసినాం, మనిషిని రిలీజ్ చేయండి, హెల్త్ బాగాలేనప్పుడు రిలీజ్ చేయండి, తర్వాత మార్నింగ్ ఉంటే ఏమైనా ఉంటే మార్నింగ్ మాట్లాడుకుందాం అని చెప్పి నన్ను రిలీజ్ చేయించి అదే నైట్ 2 గంటలకు తీసుకెళ్ళి అపోలో హాస్పిటల్ అడ్మిట్ చేయించి నన్ను ఆ రోజు ఇక చూపించింది అన్నట్టు. స్టాఫ్ ఎట్లుంటారంటే వర్కర్ లాగా ఎవరు ఉండరు, అంత ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటారు. అది సార్ కూడా అట్లే చూసుకుంటున్నాడు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అట్లా చూసుకుంటాడు అన్నట్టు. అన్నీ ఆయన ముందుండి ఆయనే చేసిండు మొత్తం. నాకు అసలు నేనేందంటే నేను చేసిన అని చెప్పి గొప్పతనం కాదు, పెళ్ళి కానీ నా పిల్లలకు కానీ అన్ని ప్రతి కార్యము మా బాసే దగ్గరుండి అన్ని విషయాలల్లో ఆయనే చేసిండు మొత్తం. నా పెళ్ళి చేసిండు, మా పాపకు బర్త్డే చేసిండు, అన్నీ ఆయనే చేసిండు. అసలు మా అమ్మకి హెల్త్ బాగాలేనప్పుడు కూడా సారే దగ్గరుండి మేడం ఇద్దరు సారు ఒక ఎట్లా అంటే ఒక ఇంటికి పెద్ద దిక్కులాగా మా అమ్మ నాన్న కంటే నేను అన్ని రోజులు 15 సంవత్సరాలు ఉంటే మా బాస్ దగ్గర నేను 27 ఇయర్స్ పెరిగిన. జీతం ఎట్లా అంటే ఫస్ట్ ఇచ్చినప్పుడు 1800 ఇచ్చేది, కానీ ఇప్పుడు జీతం గీతం మా ఎట్లా ఆయన ఎంత ఇస్తాడో మేము ఎంత తీసుకుంటామో అంతే తప్ప, కానీ నేనేం ఏనాడు కూడా నేను 27 ఇయర్స్కి వెళ్ళి నాకు జీతం కావాలని నేను అడగలేదు. అవసరం ఉన్నప్పుడు నేను అడగక ముందుకే నువ్వే తీసుకొని ఇచ్చేస్తాను. నేను ఎప్పుడు నేను అడగలేదు. ఆయనకు మాకు రిలేషన్ అట్లుంటుంది అన్నట్టు. అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. అది ఎట్లా అంటే అది నేర్పించిండు, ఆ విద్య మాకు నేర్పించింది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను అట్లా. ఇప్పుడు 3-4 రాష్ట్రాలు తిరుగుతున్నాను రైల్వే కాండ, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్ర నడుస్తుంది, తెలంగాణ నడుస్తుంది. మేము డైలీ మాట్లాడుకుంటాం కదా ఫోన్లో. డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుంటారు మన గొప్పతనం గురించి, మనం చెప్తుంటే మనం గొప్పతనం మనం చెప్పుడు బాగుండదు కదా. డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తుంటారు వర్క్ is ఇట్లా ఇట్లా గుడ్ బాగుంది అట్లా ఇట్లా అన్నట్టు. వాళ్ళు చెప్పినప్పుడు మేము హ్యాపీగా ఫీల్ అవుతాం, అరే మా బాస్ దగ్గరికి ఇట్లా వచ్చింది అని హ్యాపీగా ఫీల్ అవుతాం. అట్లా పెద్ద పెద్ద ఆఫీసర్లతోటి మా సార్ వచ్చి మాట్లాడు, ఇంతకుముందుకు ఇప్పుడు అంతకుముందుకు ఆయన పోయి మాట్లాడు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు శ్రీనివాస్ గౌడ్ మనిషి వాళ్ళ బ్రదర్ అన్నట్టు వాళ్ళు ఏమో నాతోటి మాట్లాడుతుంటారు. అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. అది ఏడికి పంపించినా మా బ్రదర్ని పంపిస్తున్నాను అంటాడు. నేను ఎప్పుడైనా మా బాస్ లెక్కనే ఫీల్ అవుతాను. నేను అయితే ఇప్పుడు బ్రదర్ అని నేను ఎవరితో చెప్పుకోను, కానీ మా బాస్ అనే చెప్తాను నేను. ఆయన గొప్పతనం అంతే అది. నేను దాని గురించి నేను ఎందుకంటే నేను నాకు ఆల్రెడీ చేసిండు, నాకు ఎంత చేసిండో నాకు తెలుసు, అది నేను జీవితంలో మర్చిపోలేను. నాకు ఎందుకంటే ఏదో జన్మలో బంధం మాదని సార్ అన్నాడు కదా, ఆ ఏ జన్మలో బంధం నేను ఏం చేసిండో, ఏ జన్మలో ఏం పుణ్యం చేసిండో మా బాస్ లాంటి మనిషి దొరకడం అదృష్టంగా భావిస్తున్నది.